ఈ పేషెంట్ ఇప్పుడే వచ్చింది వాళ్ళ రిలేటివ్స్తో పాటు. సో రిలేటివ్కి ఫాస్ట్గా, అంటే పెళ్ళి అయిన ఒక 3 మంత్స్లోనే కన్సీవ్ అయిపోయింది. బట్ తను ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతుంది. సో ఎంతోమంది ఇది కామన్ ప్రాబ్లం అనమాట. చాలామంది వచ్చి అడిగే డౌటే ఇది, మా చుట్టాల్లో అందరికీ ప్రెగ్నెన్సీ వచ్చేసింది, నాకెందుకు రావట్లేదు? సో ఫస్ట్ టిప్ ఏంటి అంటే, డెఫినెట్లీ అండి, life styles plays a role. మనం తినే ఆహారం చాలా ఇంపార్టెంట్. సో ఎగ్జాంపుల్, 90% లేడీస్లో వైటమిన్ D3 deficiency ఉంది. అది ప్రూవన్ డేటా అనమాట. ఈ వైటమిన్ D3 ఎలా దొరుకుతుంది? Either sun exposure, sun exposure లేదంటే అట్లీస్ట్ తినే ఆహారంలో. And end of the day, everything is age అండి. ఇండియాలో లేడీస్కి I always say, 30 లోపల ఒక పిల్లలు అయిపోతే మీరు డాక్టర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫీకండిటీ పర్ సైకిల్ అంటారు, ఒక capacity of a couple to become pregnant ఒక నెలలో. కొందరు వస్తారు, "మేడం, వన్ మంత్ ట్రై చేశాను, పిల్లలు కావట్లేదు." It's not easy అండి. అంత బాగుంటే కూడా ఒక 25 ఇయర్స్ లోపల ఉన్న అమ్మాయికి పర్ సైకిల్ మదర్ అయ్యే capacity is 20%. As a doctor మేము ట్రీట్మెంట్ని ప్రమోట్ చేయట్లేదు. మీకు న్యాచురల్గానే మీరు ప్రయత్నం చేయండి. ఒక కన్సల్టేషన్ చూసుకొని మీకు అంత పారామీటర్స్ బాగుంటే, we also want you to conceive naturally అండి. All the best. Thank you.